ఒరే మధు సన్నాసి, మీ ఆవిడ విఘ్నేశ్వరి నువ్వు చెప్పినంత అసహ్యంగా అందవిహీనంగా లేదురా. బాపు బొమ్మంత అందంగా ఉంది. మీరిద్దరూ మేడ్ ఫర్ ఈచ్ అదర్లా ఉంటారని నా అభిప్రాయం. ఇప్పటికైనా నువ్వు మనసు మార్చుకుని నీ ప్రేమ గోల కట్టిపెట్టి మీ ఆవిడని ఏలుకుంటే నాకంటే సంతోషించేవాడు ఉండడు. బాగా ఆలోచించి కూడా నువ్వు నో అంటే అప్పుడు నా మీద, అంటే నీ మీద, అంటే వెంకట శివం మీద విఘ్నేశ్వరికి విపరీతమైన ద్వేషం పెరిగేలా చేస్తాను. నీ సాడ్ తెచ్చావా? Thank you.
జున్నుతో పాటు ఆవకాయ గోంగూర కూడా తెచ్చాను.
జున్నా ఏం లాభం లేదు.
ఇప్పుడే తినేస్తారా?
దుంపలు కనుమూలాలు తిని నాకు చవి చచ్చిపోయింది. జై తెలుగు తల్లి, జై ఆంధ్రమాత. మహత్తరం, అద్భుతం. నా మీద ప్రేమతో ఇవన్నీ తెచ్చినందుకు మెనీ మెనీ thanks.
నేను తెచ్చింది మీ మీద ప్రేమతో కాదు, ద్వేషంతో. మైండ్ it. Mohan చూడు, ప్రేమట ప్రేమ.
ఫేస్కే ఫస్ట్ క్లాస్గా ఉంటాను.
మనం కాసేపు స్నేహితుల టైపులో మాట్లాడుకుందామా?
మొన్న ఎంఎస్ సుబ్బలక్ష్మి కట్టుకున్న చీర ఇదేనండి. నిన్న కొట్లన్నీ తిరిగి కొన్నాను.
M S Subbulakshmi, M L Vasanthakumari, T K Pattammal, Solamangalam sisters వీళ్ళంతా కచేరీలప్పుడు పట్టు చీరలు కట్టుకుంటారని నువ్వు ఇరవై నాలుగు గంటలు పట్టు కడితే సంగీత పట్టు దొరుకుతుంది అనుకోవడం తప్పే. పద్నాలుగేళ్ల నుంచి ఆడ విక్రమార్కుల సంగీతం నేర్చుకుంటూనే ఉన్నావు. నీకు ఇంతవరకు స్వరాలేరావు. టాటా గీ పీరు జూ చోమా అని పిచ్చి స్వరాలు పాడతావు. నా మాట విని ఈ సంగీతం మానేసి శుభ్రంగా వంట చేసుకోవే. చూడు, ఈవేళ నేనున్నాను, నీకు వండి పెడుతున్నాను. రేపు నేను అటో ఇటో అయితే పాప నీకు తిండేలా చెప్పు.
నా అదృష్టం ఇంతే అనుకుని హోటల్ నుంచి తెప్పించుకుని తింటానండి, ఇంకేం చేయను.
అయ్యా మాదా గోళ తండ్రి,
మరీ మధ్యలో బతుకైపోయింది నాకు. ఒకవైపు నాకు వంట చేసి పెట్టిన ఆడది, ఇంకోవైపు నా వంట మాత్రమే అడుక్కు తినే మగాడు. వస్తున్నానాయన, మళ్ళీ అరవకు, నీరసం వస్తుంది.
చొక్కా చింపుకుంటున్నారా? కానీ అయ్యా, నేను కాసేపు ఎయిట్ చేస్తాను.
ఎరా బకాసురుడి బావమరిది.
అయ్యా, అంత పెద్ద పేరు ఎందుకండి?
నోర్ముయ్, నేను ఇంట్లో వంట చేస్తానని నలుగురికి చెప్పింది నువ్వేనా?
అందులో తప్పేటుంది బాబు. రోజు రోజుకి నీకు ఒళ్ళు వచ్చేస్తుంది, లేత వంకాయలా నవనవలాడిపోతున్నావని మా ముష్టోల సంఘం వాళ్ళందరూ అంటుంటే, పలానా అయ్యగారి వంటే దీనికి కారణం, ఆరే బాగా పెట్టి నా ఒంటిని పోషించుకుంటున్నారు అన్నాను బాబు. తప్ప పెట్టిన మహారాజుని పెట్టలేదని ఎట్టంటాం బాబు? ఆ మాత్రం విశ్వాసం ఉండద్దా?
ఓరి నీ విశ్వాసాన్ని నీతోనే కప్పెట్ట, చంపేస్తా వ్యర్థవా. ఇంకోసారి నేను ఇంట్లో వంట చేస్తానని ఎవరితోనైనా అన్నావో నీ నాలుక పీకి నూనెలో వేయించి నీకే పెడతా. మళ్ళీ మా ఇంటికి వచ్చి అయ్యా ధర్మం చేయండి అన్నావంటే చచ్చావన్నమాటే. అడుక్కోవడం కూడా చేత కాదు వేధవా వేధవా అని. ఇలా అమ్మా ధర్మం చేయండి తల్లి.
ఇంకా మా ఆయన వంట పూర్తి కాలేదు, వెళ్ళరా అబ్బాయి.
వాళ్ళు సినిమాకి వెళ్ళమంటున్నారు. తెలుగు ఓలో.
చాలు చాలు, మొగుడు పిల్లల గురించి మంచి సినిమాట, వెళ్ళి రండర్రా.
ఈయనతో నేను వెళ్ళను.
తనతో నేను చస్తే వెళ్ళను.
తికమక టికెట్లు కూడా తెచ్చేశాడు, ఇప్పుడు వెళ్ళనంటే ఎట్లా?
పోనీ నేను ఈ రైతు వెళ్ళి రామన్నయ్యా.
నోర్మొయ్యి.
అలాగే.
పిల్లలు, మీరు వెళ్ళకపోతే నా మీద ఒట్టేనర్రా.
అంత ఒళ్ళేసుకుని సీట్ అంతా కూర్చుంటే ఎలా?
నువ్వు మాత్రం మా పూచి పుల్లా ఉన్నట్టు కోస్తే ఈ ఊరికి బారాన్ని సరిపోతావు. రా కూర్చో.
ఎవరండి?
నేను అనిరుద్ధుండమ్మా. కీర్తన అంటే నువ్వేనా?
అవును, మీరు?
నేను నీ రూమ్మేట్ వించి అన్నయ్యనమ్మా. దానికోసం కబురు చేస్తే నువ్వు వచ్చావేమిటమ్మా? ఏదది?
లేదండి.
లేదా?
అంటే అంటే ఉందండి, ప్రస్తుతం లేదు.
ఎక్కడికి వెళ్ళింది?
ఊరు.
ఏ ఊరు వెళ్ళింది?
గుంటూరు.
గుంటూరా? అయితే మా ఊరే వెళ్ళిందన్నమాట.
గుంటూరు అంటే గుంటూరు కదండి, ఆ టంగుటూరు.
టంగుటూరులో దానికేం పనమ్మా?
మా హాస్టల్లో అమ్మాయికి తల్లిదండ్రులు కార్ యాక్సిడెంట్ లో పోయారండి. మా వార్డెన్,
ఎవరమ్మా?
మా అన్నయ్య మేడం. అన్నయ్య, మా వార్డెన్ గారు.
నమస్కారం అమ్మా.
నమస్కారం. లోపల కూర్చుని మాట్లాడుకుండమ్మా.
వింజీకి అన్నయ్య అంటే నాకు అన్నయ్య అని చెప్పాను. Please don't think otherwise.
దాందే ఉందిలేమ్మా.
మా వార్డెన్ వింజి నా పిల్లకి తోడొచ్చి పంపించింది.
అలాగా పాపం.
శోభనమా?
అవునమ్మా, రేపు రాత్రికే.
నో, కుదరదు.
ఎస్, నేను ఒప్పుకోను.
వాళ్ళిద్దరూ వద్దంటున్నారండి అయ్యా. వాళ్ళిద్దరూ వద్దంటున్నారు.
అదేమిటర్రా, మిమ్మల్ని ఇద్దరినీ ఇక్కడికి పిలిపించింది అందుకు?
నేను అందుకు రాలేదు, నేను చూసి వెళ్ళడానికి వచ్చాను.
ఆవేశపడకండమ్మా, పెళ్లి ఎప్పుడు చిన్నతనంలో అయిపోయింది. ఇప్పుడు శోభనం జరిపించి మీ చేత కాపురం పెట్టించేస్తే నిశ్చింతగా ఉండొచ్చని అయ్యగారు ఆశ. ఏం బాబు?
నువ్వేమిటే మధ్యలో ఈ కోటి మొహంతో కాపురం చేయాలా? కాపురం
ఊరుకోండి బాబు,
పక్కనే ఉందిగా, అద్దంలో ఒకసారి మొహం చూసుకోమను. తోకలేని కోతి కనిపిస్తుంది.
మీరైనా ఊరుకోండమ్మా.
ఆహా, నువ్వు ఒకసారి అద్దంలో మొహం చూసుకో, ఎర్రకొండ నుంచి కనపడుతుంది. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకు.
అయ్యా అన్నారండి.
అది నేను అనాల్సిన మాట. You shut up.
అమ్మా అది కాదు బాబు.
Narasapuram six two P P Jagapathirao.
ఆ.
త్వరగా బుక్ చెయ్యి. వెంకట శివానికి శోభనం విషయం వాళ్ళ నాన్న చేత గట్టిగా చెప్పించాలి.
ఇప్పుడు ఏమైందన్నా అంత అర్పించావు?
ముందు ప్యాంట్ వేసుకోండి.
తీరిగ్గా ప్యాంటు వేసుకుంటూ కూర్చుంటే వాడు వచ్చి పట్టేసుకుంటాడు. ముందు అర్జెంట్గా పారిపోవాలి.
ఎక్కడికి?
ముందు ఇక్కడి నుంచి బయటికి.
ఎలా?
ఎలాగోలా బల్లి టైపులో గోడ పాకో, పిల్లి టైపులో గేటు దూకో, ఎట్టగైనా ఇక్కడి నుంచి పారిపోవటమే నా ధ్యేయం.
నేను మీతో వచ్చేస్తాను.
నో, నేను ఒప్పుకోను. I don't like అని మళ్ళీ నేను అనవసరంగా అనాల్సి వస్తుంది.
మీరంటే నాకు ఇష్టం లేదని మీరు అనుకోండి. అయినా నేను వస్తానన్నది మీతో పర్మనెంట్ గా ఉండిపోవడానికి కాదు, గేట్ బయట దాకా.
వస్తే త్వరగా రా, మధ్యలో ఈ మీటింగ్ ఎందుకు?
వన్ మినిట్, నా పెట్టి తెచ్చేస్తా.
ఎవరు వస్తారు?
ఎప్పుడు ఇంత దగ్గరగా ఉంటే ఎంత బాగున్నావు.
ఇంకా ఎవరిని వస్తే బాగుండు, ఇలా దగ్గరగా ఉండొచ్చు.
అబ్బబ్బా, ఇప్పటికైనా ప్యాంట్ వేసుకోండి, ఎవరన్నా చూస్తే నవ్వుతారు.
ఎవరో చూస్తారు, నాకైతే పట్టుపడి ఏడవాలి. పద. హలో, ఉన్నావా? Telugu you are here, English తూ ఇద్దరు హై హిందీ. ఆ తర్వాత భాషలు రావు. ఇదిగో ఇది తీసుకుని బిడలు చిచి బిస్కెట్లు చిచి బట్టలు బట్టలు కొనుక్కో. నేను చెప్పా కదా చాలా మంచివాడని. సరే మళ్ళీ ఇదేమిటి?
Don't talk English, bath నహీ కర్నా హిందీ, పైసా they Tamil, మాట్లాడబేడ కన్నడ, బోలీ కర్నా మరాఠీ, సంసారకిల్ల మలయాళం, పదండి తెలుగు.
Kannada, ఇది మాత్రం తమిళ్. ఎన్ని భాషలు వచ్చావు నీకు? Congratulations. Come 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 come.
పదండి లోపలికి.
అరే ఉండబోయా, చెప్పులు వేసుకొని లుంగీ కట్టుకుని పెద్ద చూస్తే బాగుండదు.
అక్కర్లేదు, అవన్నీ లోపల కట్టుకుందరు కానీ లేండి. పదండి అంటుంటే. దూజనే బాగియా జాచ్ బెంగాలీ బస్గాయే పంజాబీ తప్పించుకుంటూ హోడు హోగుదురు కన్నడ పారిపోతున్నారు తెలుగు.
వెళ్ళిపోతున్నారా వాళ్ళు?
కాదు, పారిపోతున్నారు. గేటెక్కి దూకబోతుంటే నేను పట్టుకున్నాను. వీళ్ళ సంగతి నాకు తెలుసు కదా, అందుకే గేటుకు తాళం పెట్టి నేను బయట కాపలా ఉన్నాను.
పిల్లలు ఇలా రండి, రండి కూర్చోండి. ఒక్క మాట మెడ మీద చేయి నాయనా. ఒక్కసారి అలాగే గట్టిగా నొక్కి పీడా వదిలిపోతుంది.
మామగారు
లేకపోతే ఏమిట్రా నన్ను ఎందుకురా ఇలా బాధ పెడుతున్నారు? ఊరు పొమ్మంటున్నది, కాడు రమ్మంటున్నది. చివరి దశలోనైనా నన్ను మనశ్శాంతిగా చావనివ్వరా? ఏమిట్రా
నేను ఎక్కడికి వెళ్ళను పెదనాన్న.
నేను వెళ్ళను మామగారు.
ఏమిట్రా అంటున్నారు?
ఇక ఎక్కడికి వెళ్ళమంటున్నారు.
అలాగా? అలాగని మాట ఇవ్వండి, ఒట్లు వేయండి.
ఒట్టు.
అమ్మయ్యా, ఇక వెళ్ళండి, వెళ్ళి పడుకోండి, పొద్దుపోయింది.
ఒరేయ్ తికమక, వాళ్ళు ఒడ్లు తీసి గట్టు మీద పెట్టి మళ్ళీ ఇంకోసారి పారిపోయే ప్రయత్నం చేస్తారంటావా?
ఇల్లెంగో అరవం
అరవంలో సరే, తెలుగులో ఏడు
గ్యారంటీగా పారిపోరండి.
ఏ అంత గట్టిగా ఎలా చెప్పగలవు?
మెల్లిగా చెబితే మీకు వినపడదు కదా.